హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మన గూడూరు మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి లోపలికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. చాలామంది మన తిరుపతి జిల్లా అనగానే నెల్లూరు నుంచి తిరుపతి జిల్లా తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. తిరుపతి రూట్ కాదు బ్రదర్, మనకు వచ్చేసి ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. నెల్లూరు నుంచి మనకి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఫైవ్ కిలోమీటర్లో ఉంటుంది బ్రదర్. హైవేలో హైవేలో ఉంటుంది ఈ సంత. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి ఈ రేట్లు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి ప్రతి ఒక్క కట్ట దగ్గర మనం రేట్ అడిగిన తర్వాత వాళ్ళ బ్రదర్ వాళ్ళ నెంబర్ కూడా చెప్పిస్తాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడిస్తాను. బ్రదర్ వాళ్ళ నెంబర్ కూడా నేను వీడియోలోనే మాట్లాడిస్తాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న.
అదొకనా
మొత్తం ఎన్ని పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు జత ఎంత చెప్తున్నావు చెప్పి నీ నెంబర్ చెప్పావంటే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీకు నెంబర్లో కాల్ చేస్తారు.
అవును. సరే సర్లేనా.
మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఈ ముప్పై పిల్లలనా?
మొత్తం ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు.
అన్న ఏం చెప్తున్నా కట్ట మీద జత?
ముప్పై మూడున్నర చెప్పినా.
ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్తున్నావు.
ఐదు వందలు.
ఏ ఊరన్నా?
మాది మైదుకూరనా.
మైదుకూర. మైదుకూరు అన్న మీ నెంబర్ చెప్పు, అక్కడ దగ్గరలో కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు.
Nine one double seven five four double nine one two.
Nine one double seven five four double nine one two Mydukur అన్న.
My
సరే, మీకు ఏదైనా ఎవరైనా కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు. మీరు చెప్పిన రేటు ఫైనల్ రేటు కదా అన్న.
సరే.
ఫోన్ చే ఖచ్చితంగా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు కదా. మొత్తం ముప్పై మూడు పిల్లల? ముప్పై మూడు. ఇంకా ఏమైనా ఉన్నాయా ఇంటి దగ్గర?
ఏయి ఇంకా ఉన్నాయన్నా.
ఇంకా ఉన్నాయా? ఓకేనా, మీ నెంబర్కి ఎవరైనా కాల్ చేస్తే మాట్లాడండి ఒకసారి. అన్న ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. మొత్తం ఎన్ని పిల్లలు ఎంత అనేది రేట్ అయితే మాట్లాడతాను. అన్న నెంబర్ కూడా పెడతాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. అన్న మొత్తం ఎన్ని పిల్లలు అన్న ఇవి?
ఈ నలభై పిల్లలు ఉన్నాయన్న.
నలభై పిల్లలు. అన్న ఏ ఊరన్నా?
మాది మైదుకూరు మండలం, మైదు పెద్ద సింగనపల్లి, గూడూరు మండలం, పెద్ద సింగనపల్లి, మైదు.
మైదుకూర. ఓకే అన్న, మైదుకూరు మండలం పెద్ద పెద్ద సింగనపల్లి. ఓకే అన్న, మొత్తం ఇవే కాకుండా ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
లేవన్న, పెద్దవి
ఇవి వరకు నలభై పిల్లలు ఉన్నాయి. ఈ పెద్ద పిల్లలు, ఈ పళ్ళ పిల్లలు కూడా మీయేనా?
అన్నీ మాయే.
ఇవి వచ్చేసి నలభై పిల్లలు ఉన్నాయి అన్న. జత అవి వదిలేను, పెద్ద పిల్లలు మళ్ళీ అడగతా.
ఉండి
ఈ కట్ట అయితే మనకి ఏం చెప్తున్నావు?
నలభై వేలు చెప్తున్నామన్నా, ముప్పై ఐదు వేలకు అడిగినారు, ఇవ్వాలి.
కట్ట వచ్చేసి జత వచ్చేసి నలభై వేలు చెప్తున్నావు, ముప్పై ఐదు వేలు కడుగుతున్నారు. ఓకేనా, మీరు ఎవరైనా కానీ వాళ్ళకి కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేస్తారు. మీ నెంబర్ చెప్పామంటే నేను నెంబర్ చెప్తాను. మీ number eight six double eight double one seven six nine five.
Eight six double eight double one seven six nine five.
ఓకేనా, ఎవరైనా కావాలంటే మీ నెంబర్ కాల్ చేస్తాను. చెప్పే రేట్ ఫైనల్ రేట్ కాదు కదా, వాళ్ళు మాట్లాడినప్పుడు ఇస్తాం.
Final rate ఇంకా పది రూపాయలు అట్లా పెట్టినా ఇచ్చేస్తా.
ఓకేనా ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూపిస్తున్నా కాదన్న, వేరేదన్నా కొత్త ఛానల్ Venky Manuboti అని వేరే ఛానల్. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు ప్రతి ఒక్క బ్యాచ్ అడిగి ఫోన్ నెంబర్ అయితే పెడతాను. కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్లో కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు అన్న. ఇప్పుడు ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ఏం చెప్తున్నా చెప్పు, రేట్ చెప్పిన తర్వాత నీ ఫోన్ నెంబర్ చెప్పు. నీ నెంబర్కి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తారు. మొత్తం ఎన్ని పిల్లలు అయ్యా?
ముప్పై ఆరు ఆరు
ముప్పై ఆరు. రేట్ అయితే జత అయితే ఏం చెప్తున్నావా?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. నీ ఫోన్ నెంబర్ చెప్తావా? నెంబర్ తెలుసా?
తెలుసు.
నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది పదహైదు పదహైదు
డెబ్బై ఎనిమిది నలభై పదిహేను పదిహేను తొంభై తొమ్మిది ఇరవై రెండు ఎనభై ఎనిమిది.
తొంభై తొమ్మిది ఇరవై రెండు ఎనభై ఎనిమిది.
నా మొత్తం వచ్చేసి ముప్పై ఆరు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజు ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. అన్న నెంబర్ కాల్ చేశారంటే మీరు చిట్వేలు కదా, గోవిందంపల్లి కదా అన్న, ఇది రాజంపేట దగ్గర గోవిందంపల్లి అనే విలేజ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేశారంటే అన్న మీకు చెప్పి అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. అన్న నెంబర్ కాల్ చేసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మాట్లాడొచ్చు అన్న. అన్న ఇక్కడ వచ్చేసి మనకు ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ కట్ట అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, ఈ ఫోన్ నెంబర్ కూడా మాట్లాడిస్తాను. ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఏమన్నా
ఏమి రాలా మీ వాళ్ళు? మీ వాళ్ళు అప్పుడు నువ్వు ఏమో వాళ్ళు తలుచుకున్నారు వ్యాపారమా?
రాలేదన్నా వల్ల వ్యాపారం సాలించుకున్నారు వల్ల. సర్లే, ఎన్ని పిల్లలు ఈ మొత్తం?
ఇప్పుడు నా నలభై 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 నాలుగు ఉన్నాయి, నలభై ఐదు ఉన్నాయి.
నలభై నాలుగు ఉన్నాయి. మన అడ్రస్ చెప్పు. ఊరు ఎన్ఆర్పురం, మండలం కన్నవరం అంటే రాజంపేట దగ్గరే కదా?
ఎన్ఆర్పురం మండలం, పెనమలూరు మండలం, రాజంపేట దగ్గర, అన్నమయ్య డిస్టిక్.
రాజంపేట దగ్గర. నీ అన్నమయ్య డిస్టిక్. పేరు చెప్పు. పేరు అంటున్నా, ఫోన్ నెంబర్ చెప్పు.
నాదే తొమ్మిది ఐదు ఐదు మూడు నాలుగు సున్నా ఒకటి ఎనిమిది ఒకటి ఒకటి.
ఫోన్ నెంబర్ చెప్పు ఎవరైనా కావాలంటే. తొమ్మిది ఐదు ఐదు మూడు నాలుగు సున్నా ఒకటి ఎనిమిది ఒకటి ఒకటి. మొత్తం ఎన్ని పిల్లలు అయ్యి?
ఈ నలభై నాలుగు నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి.
నలభై నాలుగు పిల్లలు. రేటు
రేటు రెండు రకాలుగా ఉన్నాయి.
ఆహా
ఇరవై ఎనిమిదితో కొన్ని బండ్లు ఉన్నాయి, ఇరవై తొమ్మిదిన్నరతో కొన్ని బండ్లు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది వేలతో కొన్ని, మిగతా కొన్ని వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర.
ఇరవై తొమ్మిదిన్నరతో
ఆ రేటు కాకుండా నువ్వు ఏదైనా రేటు ఉంటే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు రేటు మాట్లాడి చెప్పగలవు కదా. ఫైనల్ రేటు కదా, అంటే అది
లే ఫైనల్ రేట్ ఎందుకు అవుతుంది?
బేరం చేసుకోవచ్చు అన్న.
తీసుకోయా చూడు, వచ్చి బేరం చేసుకోవచ్చు వాళ్ళు.
మొత్తం వచ్చేసి నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి.
మనం ఆడికైతే ఇస్తాం.
వచ్చి అదేలే అదేలే మొత్తం వచ్చేసి నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి.
చెప్పయా
రెండు కట్టలుగా ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు ఒక బ్యాచ్.
నువ్వు పట్టుకో పెద్ద రెండు అట్ట కాదు, నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి.
ఒక పెద్ద పిల్లల కొమ్ములు కనిపించే పెద్ద పిల్లలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు.
నువ్వు ఏమి పట్టుకుంటావు?
ఫైనల్ రేటు కదన్నా, బేరం చేసుకునే కోసం.
నువ్వేం చెప్పు, నాకు అర్థమవుతుంది. నువ్వే పిల్లగాడు
ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. రాజంపేట దగ్గర ఈ ఉండే పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి నాకు తెలిసి మాచర్ల పిల్లలు బ్రీడ్ అనుకుంటున్నాను బ్రదర్. మాచర్ల కాదు, గుంటూరు పిల్లలు అనుకుంటా. గుంటూరు పిల్లలు. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో నాకు చూద్దాం. మాచర్ల పిల్లలు అయ్యా, గుంటూరేనా?
గుంటూరు
ఎన్ని పిల్లలు అన్నయ్యా?
పదిహేను
పదహారా పద్నాలుగు.
పద్నాలుగు.
ఏం చెప్తున్నా జత మీద? కట్ట మీద?
రే
పర్లేలే
ఇక తీ, ఇదిగో వానర్ లాలేదు.
పర్లే. జత ఏం చెప్తున్నావు అన్న?
జత ఇరవై రెండున్నర చెబుతున్నాం.
జత ఇరవై రెండున్నర వెయ్యి చెప్తున్నా అన్న. మాచర్లయా గుంటూరు ఇవే? అంటే అంటే కొన్ని మాచర్ల టైప్ కలిసి ఉన్నాయి కదా.
గుంటూరి మా సైడ్ కూడా ఉంటాయిలే.
ఆహా, గుంటూరు పిల్లలు వస్తాయి. ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల.
ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఓకేనా. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నా.
సంతలో వాళ్ళకి తెలియపరచడానికిలే.
ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి మనకు తోక పొట్టేళ్ళు అంటారన్న. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి మన మార్కెట్లోకి చాలా తక్కువగానే వస్తాయి. ఇవి కూడా మనకి మార్కెట్లోకి అప్పుడప్పుడు వస్తుంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాం. మన అన్న ఇవి ఎన్ని పిల్లలు అన్న? ఇవి ఎన్ని పిల్లలు?
ఇరవై
తోక పొట్టేళ్ళు అంటారు వీటిని అన్న. ఎక్కడి నుంచి దొరుకుతాయి ఇవి మామూలుగా?
హైదరాబాద్. హైదరాబాద్
హైదరాబాదా? ఏం చెప్తున్నావు అన్న జత ఇవి?
జత ఇరవై వేలు చెప్ప.
జత ఇరవై వేలా? ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎక్కువ మనకి గుంటూరు పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ వస్తాయి. కానీ గుంటూరు బ్రీడు ఇట్లా తోక పొట్టేళ్ళు, ఇలా మన హైదరాబాద్ పోతులు కూడా వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ పోతులు అనేది వస్తాయి మార్కెట్లోకి. మనకి చాలా వరకు చెప్పాలంటే అన్ని ప్రతి ఒక్కరు చూపించాలంటే టైం సరిపోదు. ఓకే, మనకి హైదరాబాద్ నుంచి గుంటూరు గుంటూరు పొట్టేళ్ళు కానీ, తోక పొట్టేళ్ళు కానీ, లేదంటే
పదహారు వేల రూపాయలు పొట్టేళ్ళు పదకొండు వేలు కడిగినాడు పెట్టేళ్ళు.
అనంతపురం పిల్లలు కూడా వస్తాయి బ్రదర్. ఆ కనిపించే పిల్లలు కూడా అనంతపురం పిల్లలు. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. ఓకే బ్రదర్, మనకి టైం అన్నా ఖచ్చితంగా అన్నా
ఈయన ఆయన ఎంత తీయ్యా
తీస్తా అన్న. ఏమేముంది అన్న? ఏ మా గుంటూరు పోతాను చెప్పు,
అన్న? ఏం చెప్తున్నా మా? ఏం చెప్తున్నా? అది ఈడో మాట్లాడుతుంది.
వీడియోలో చెప్పులన్నా.
ఏం చెప్తున్నామా?
చూడు పదమూడు వేలు జవం.
ఏం పదమూడు వేలు ఎంత వస్తుందమ్మా చూసి చెప్పమా. కానీ హైదరాబాద్ వాళ్ళు చూడు
హైదరాబాద్ ఖర్చులు
చూడు పదకొండు వేలు లెక్కలు ఇస్తా.
ఎంతనా ఒక్కో పిల్ల? పదమూడు వేల?
పదకొండు పదకొండు
పదమూడు వేలు. ఏ పద పన్నెండున్నర.
పదకొండుకి కానీ మా పెద్ద వచ్చాడు చూడు బాబాయ్.
ఆయన కూడా బాబాయిని కూడా తీస్తా. బాబాయ్ నువ్వు కూడా వీడియోలో వస్తావు చూడు.
బాబాయ్ చూడు పదకొండు వేలు కడిగా చూడు బాబాయ్. మేలేదా?
ఓకే అన్న తీసా. ఆయన ఏం మాట్లాడలేకపోయా.
వెనకాల చూడు పిల్లలు
బాబాయ్ ఏ ఊరు బాబాయ్? మాట్లాడు. ఏ ఊరు మంద?
మేకలు మేకలు మేకలు.
ఏం వేసుకొచ్చావా?
పొట్టేళ్ళు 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 మేకపోతులు
మేకలా పొట్టేళ్ళా? అమ్మేసావా బాబాయ్? వ్యాపారస్తుడివే, ప్రతి వారం వస్తావు. నేను పెద్ద గూడూరులో పెద్ద వ్యాపారస్తుడు ఈయనేనా. ఈయన తర్వాత ఏదైనా మేకపోతులు అన్నీ అమ్మేది. ఓకేనా. ఇవి వచ్చేసి జత ప్రైజ్ ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాం. మన బాబాయ్ కూడా అంతా మన బాబాయ్ మన సబ్స్క్రైబర్. మందే ఊరన్నా? డ్రైవర్ మీరా? అటైతే ఈయన వ్యాపారస్తుడు, పెద్ద వ్యాపారస్తుడు, డ్రైవరు. ఓకే ఓకే అన్న. ఓకే అన్న, మనకి టైం అయితే లేదు, గొర్రెలు వీడియో తీసుకోవాలి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం అయితే అన్నీ మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. ఓకే బ్రదర్, మనకి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.